ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకునే వెడలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నువ్వు పోగొట్టుకున్న ఒక వస్తువు ఎన్నో ఏళ్ల క్రితం, ఎన్నో నాళ్ల క్రితం, ఎన్నో రోజుల క్రితం ఒక విలువైన వస్తువుని, ఒక అపురూపమైన వస్తువుని ఒక్కదాన్ని నువ్వు పోగొట్టుకున్నా గుర్తుందా? ఆ రోజు ఏమరుపాటుతోనో నిర్లక్ష్యంతోనో ఏదో ఒక కారణంతో ఆ రోజు నువ్వు పోగొట్టుకున్న ఆ వస్తువు నా చేతికి దొరికింది బిడ్డ. ఈరోజు నీకోసం తీసుకువచ్చా, పరుగు పరుగున తీసుకువచ్చేసాను. నువ్వు ఎప్పుడో చేజార్చుకున్నటువంటి, ఎప్పుడో పోగొట్టుకున్నటువంటి, ఎప్పుడో వదులుకున్నటువంటి, నువ్వు పోగొట్టుకున్నటువంటి నీ అదృష్టపు తాళం చెవి నా చేతికి దొరికింది బిడ్డ. దాని మీద నీ పేరే రాసి ఉంది. ఖచ్చితంగా అక్షరాల నీ పేరే రాసి ఉంది ఆ అదృష్టం తాళపు చెవి మీద. అందుకే నీ కోసమే నిన్ను వెతుక్కుంటూ పరుగు పరుగున వస్తున్నా. మరి నువ్వు పోగొట్టుకున్న అదృష్టం తాళం చెవిని అందుకుంటావా? అంది దాని మీద నీ పేరే కదా ఉంది, నీకే కదా చెందాలి. కానీ ఇక్కడ ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, ఈ అదృష్టం తాళం చెవిని నీకు అందిస్తున్నాను, అందుకో. నీకు అదృష్టం పట్టబోతోంది, దాన్ని కూడా అందుకో, పక్కకి తోసయ్యకు. ఇక ఇప్పుడు ఇక్కడి నుంచి, ఈ క్షణం నుంచి నువ్వు చూడాల్సింది, వేచి ఉండాల్సింది, నీ కళ్ళు అప్పగించి చూడాల్సింది ఖాళీగా మిగిలిపోయిన బిల్లులు, నువ్వు చెల్లించాల్సిన అప్పులు, కట్టాల్సిన డబ్బులు, ఇవి కాదు, వీటిని కాదు నువ్వు చూడాల్సింది. నీ సాయిని చూడు. నీ సాయిని చూస్తే నీ జీవితంలో అద్భుతాన్ని జరిపిస్తాడు. ఎందుకంటే నీ చేజేతులారా నువ్వు చేజార్చుకున్న నీ అదృష్టం తాళం చెవినే తీసుకువచ్చిన వాణ్ణి, నీ తలరాతని, నీ జీవితాన్ని నేను మార్చలేనా? ఈ వీడియో అందరికీ కనబడదు బిడ్డ. ఎవరి కోసం రాసి పెట్టి ఉంటానో, ఎవరి కోసమైతే ఈ సందేశాన్ని తీసుకువచ్చానో, ఎవరినైతే నేను ఎంపిక చేసుకున్నానో, ఎవరినైతే నేను ఎన్నిక చేసుకున్నానో వారి కంట మాత్రమే పడుతుంది. వారు మాత్రమే చూడగలుగుతారు, వారు మాత్రమే వినగలుగుతారు, వారు మాత్రమే సాయి ప్రతి మాటని మనసు లోతుల్లోకి తీసుకోగలుగుతారు. వేరే వాళ్లకు ఇది సాధ్యం కాదు. వాళ్ళు దీన్ని చూడలేకపోతున్నారంటే ఇది వాళ్ళ కోసం కాదు, వాళ్ళ కోసం సాయి రాయలేదు. దీనికి అర్హులకి మాత్రమే, దీనికోసం అర్హత పొందిన వ్యక్తులకు మాత్రమే ఈ వీడియో కంటపడుతుంది, మీ ముందుకు వస్తుంది, నీకు వినిపిస్తుంది, కనిపిస్తుంది. బిడ్డ, ఈ నా స్వరాన్ని నువ్వు వింటున్నట్లయితే నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి. ఖచ్చితంగా సరైన స్థలంలోకి నువ్వు వచ్చావు, ఆగావు. ఇక్కడ నీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. నువ్వు సంవత్సరాలుగా ఎదురు చూసిన ఆ క్షణం ఇప్పుడు వచ్చింది.
ఈ దివ్య సందేశం, నీ సాయి సందేశం లక్షల్లో మందిలో కేవలం ఒక్కరికిద్దరికి మాత్రమే వస్తుంది. ఆ వ్యక్తులకు మాత్రమే అందుతుంది. అది నీ కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ఒక పవిత్ర సందేశం. ఈరోజు నేను నీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక కిటికీని తెరుస్తున్నాను, అదృష్టపు తలుపుని తెరుస్తున్నాను. దాని ద్వారా నీ భవిష్యత్తును శాశ్వతంగా మార్చగల ఒక ప్రకటన నేను చేస్తున్నాను. ఈ వీడియోని అస్సలు ఆపే ప్రయత్నం చెయ్యొద్దు బిడ్డ. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఉన్నావు అంటే నేను ఈ రోజు ఈ క్షణం ఈ సందేశాన్ని నీ కోసం ప్రత్యేకంగా పంపానని అర్థం చేసుకో. నువ్వు ఒక శక్తివంతమైన విషయం గురించి స్పృహలోకి రావాలని నేను ఆశపడుతున్నానని అర్థం చేసుకో. నేను నీ జీవితంలో ఒక ఆర్థిక అద్భుతాన్ని నింపబోతున్నా, పంపబోతున్నాని అర్థం చేసుకో. దానికి నువ్వు అంగీకరించే ధైర్యం ఉంటే దాన్ని వినటమే కాకుండా నీ కళ్ళల్లో జరుగుతున్నట్లు, నీ కళ్ళకు కట్టినట్టు జరుగుతున్నట్టు నువ్వు చూస్తావు. చాలా కాలంగా నేను నీ కష్టాలను చూస్తున్నా, నువ్వు కష్టపడి పనిచేసిన సంఘర్షణలని, నీ ఎదురుచూపలని చూశాను. కానీ నీకు ఫలితం దక్కలేదు. నీ దాచిన కన్నీళ్లని, నిద్రలేని రాత్రులని, ఎవరు వినటం లేదని భావిస్తూ నువ్వు రహస్యంగా చేసిన ప్రార్థనలని ప్రతి ఒక్కటి నేను విన్నాను, ఉన్నాను. ఇప్పుడు నేను కోరుకుంటున్నాను, నువ్వు నా స్వరాన్ని శ్రద్ధగా విను. నేను అన్నీ చూశాను. నీ ప్రతి కన్నీటిని విశ్వాసం యొక్క విత్తనంగా సేకరించాను. ఈరోజు నేను నీకు చెప్పటానికి వచ్చాను. ఇది నీ సమయం నీకొచ్చింది. ఇది అదృష్టం యొక్క ఆట కాదు, యాదృచ్ఛికం అంతకంటే కూడా కాదు. స్వర్గంలో ఇప్పటికే నీ పక్షంలో ఒక ఆదేశం సంతకం చేయబడింది. సాయి సంతకం చేసేశాడు. అందులో నీ పేరు, నీ కథ, నీ అవసరాలు ప్రతి ఒక్కటి అక్కడ పూస గుచ్చినట్టు రాసి సంతకం పెట్టాను. ఇప్పుడు నీకు అందబోతున్నాయి, నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ సాయి సందేశాన్ని వదులుకోకు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక బాబాగారు ఈరోజు ఒళ్ళు ఒక గగురుపాటికి గురయ్యే సందేశంతో వచ్చారంటే నిజంగా వింటుంటే గూస్ బంప్స్ అలా వస్తున్నాయి. ఒళ్ళు జలధరిస్తోంది, పులకరిస్తుంది ప్రతి మాటకి కూడాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మన తలరాతలను మార్చే అద్భుతమైన సందేశంతో బాబాగారు వచ్చేసారండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాట ఆయన డిక్షనరీలోనే ఉండదు. ఎలాంటి వంటి సమస్యలు ఇచ్చినా కూడా ఛాలెంజింగ్గా తీసుకుని పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురూజీ అండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు.
ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, అక్కడ స్వర్గంలో నీ పేరు రాశాను, నీ పేరు రాయబడి ఉంది, నీ ఆశలు రాయబడి ఉన్నాయి, నీ కోరికలు రాయబడి ఉన్నాయి, నీ కలలు రాయబడి ఉన్నాయి, నీ కన్నీళ్లు రాయబడి ఉన్నాయి, నీ అవసరాలు రాయబడి ఉన్నాయి. సంతకం చేశాను అని చెప్పాను కదా. అక్కడ నీ పేరు, నీ కథ, నీ అవసరాలు, నీ బహుమతులు అన్నీ కూడా రాయబడ్డాయి బిడ్డ. దాని మీద సాయి సంతకం కూడా చేసొచ్చాడు. నేను ప్రేమ మరియు అధికారంతో చెప్తున్నాను, నా ఉనికి నీలో ఒక జీవధారలా ప్రవహిస్తోంది తల్లి. నువ్వు అనుభవించే ఈ ఉనికి నా ఆత్మ యొక్క సాక్ష్యం. ఇది కేవలం ఒక సాధారణ సందేశం కాదని చెప్పడానికి మాత్రమే నీ ముందుకు వచ్చింది. ఇది ఒక ప్రకటన, ఇది ఒక సందేశం, ఇది ఒక చురుకైన అద్భుతం. దయచేసి శ్రద్ధగా విను బిడ్డ. చాలా కాలంగా నువ్వు కేవలం సరిపోయేంత జీవించవలసి వచ్చింది. ఇతరులు సమృద్ధిగా ఉండటం నువ్వు చూసావు, అందరూ బాగుండటం చూసావు, కానీ నీ ఖర్చులను సమతుల్యం చెయ్యటానికి నువ్వు సంఘర్షణ పడ్డావు. నువ్వు డబ్బును లెక్కించటం అలవాటు చేసుకున్నావు. ప్రతి ఆఖరి పైసాను కూడా ప్లాన్ చేస్తూ అది సరిపోకపోతే అని భయపడుతూ బతుకుతున్నావు. కానీ ఈరోజు అదంతా ముగిసిపోతుంది, ముగుస్తోంది. ఎందుకంటే నీ జీవితంలో ఒక కొత్త రథం చురుగ్గా పనిచేస్తుంది. అనూహ్య ఒక సంపద, దైవిక మార్పు, ఆర్థిక అద్భుతాల రథం అనేది నేను నీ వైపుకు తీసుకువస్తున్నాను. నువ్వు నీ మనసులో దీన్ని స్వీకరించాలి. నా జీవితంలో ఒక ఆర్థిక అద్భుతం జరగబోతోంది. నువ్వు దీనిని ఎంత చక్కగా విశ్వసిస్తావో, నమ్ముతావో అంత త్వరగా అది నిజమవుతుంది తల్లి. దీన్ని వదలకు, డిస్కనెక్ట్ చెయ్యకు, చివరి వరకు పట్టుకుని ఉండు, సాయి శక్తిని పట్టుకుని ఉండు. ఎందుకంటే నువ్వు వినబోయే సందేశం నీ కళ్ళను తెరవబోయే కాక సంవత్సరాలుగా కూడా నిన్ను బంధించిన మానసిక బంధనాలను తెంచివేస్తుంది. నేను సంపదను పెంచే ఒక శక్తిని, కొరతని సమృద్ధిగా మార్చే ఒక శక్తిని నీ వద్ద ఉన్న కొద్దిపాటి దానితో నేను చాలా ఎక్కువ చేయగలనని నీకు ఈరోజు నిరూపిస్తా. నీ లోటుపాట్ల గురించి ఆలోచించటం ఆపు. ఎందుకంటే నేను ఇప్పటికే నీకు సమృద్ధిగా ఉండేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని సిద్ధం చేసి పెట్టేశాను. నీ అప్పుల గురించి ఆలోచించొద్దు, ఎందుకంటే నేనే సమాధానం, నేనే తలుపు. నా ప్రియమైన బిడ్డ, నా ప్రియమైన నేను బిడ్డగా భావించే నువ్వు స్పష్టంగా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నీ జీవితంలో వచ్చే ఆర్థిక అద్భుతం నీ ప్రయత్నాలపై ఆధారపడదు, కానీ విశ్వాసంపై ఆధారపడుతుంది బిడ్డ. ఈరోజు నీ విశ్వాసం పై నుండి చూపుతుంది. నీ విశ్వాసం నన్ను తట్టింది, స్వర్గాన్ని కదిలించింది. అందుకే నేను ఒక బహుమతితో దిగి వచ్చాను. ఈ అద్భుతం కేవలం డబ్బుతో రాదు. ఇందులో వ్యూహాలు, దైవిక సంబంధాలు, కొత్త ఆలోచనలు, నీకు ఇంతకు ముందు కనిపించని తలుపులు ఉన్నాయి. ఇది నీ మనసుకి విశ్రాంతినిస్తుంది. నేను కేవలం నీ బ్యాంక్ అకౌంట్ని మార్చాలనుకోవటం లేదు బిడ్డ. నేను నీ విశ్వాసాన్ని, నీ దృష్టిని, నీ శాంతిని పునరుద్ధరించాలి అనుకుంటున్నాను. అక్కడ నింపాలి అనుకుంటున్నాను ప్రతి ఒక్కటి. నేను ఏం చెప్తున్నానో నీకు అర్థమవుతోందా తల్లి? ఇది నేను కేవలం వినోదపరచటానికి ఉద్దేశించిన సందేశం కాదు. అలాంటివి సాయి ఇవ్వడు. ఇది ఒక ఆధ్యాత్మిక సమావేశం, జీవన శక్తితో నిండిన ఒక క్షణం. ఇది నేను నీతో చేసిన ఒక ఒప్పందం. నువ్వు నీ హృదయంలో ఏదైనా కదలిక అనుభవిస్తున్నట్లయితే అది నా యొక్క ఆత్మ ఇప్పటికే నీ లోపల సాక్ష్యం ఇస్తుందని అర్థం. నేను ఇప్పటికే పని చేస్తున్నాను. వ్యక్తులను, పరిస్థితులను, క్షణాలను సమరేఖనం చేస్తున్నాను. దాని వలన నువ్వు నీ సొంత మార్గంలో ఎన్నటికీ చెయ్యలేని వాటిని నువ్వు చేయగలుగుతావు. వాటినన్నింటినీ తీసుకురాగలను. ఈ వీడియోని ఆపటానికి ప్రయత్నించొద్దు, ఎందుకంటే నువ్వు అలా చేస్తే నేను నీకు తదుపరి కొన్ని క్షణాల్లో చూపించబోయే ఆ తాళం చెవి ఏదైతే ఉందో ఆ తాళం చెవిని నువ్వు కోల్పోతావు, అందుకోలేవు. కాబట్టి ఆగు, ఇక్కడ ఒక్క నిమిషం ఆగు, పక్కకి వెళ్ళకు. ఆగ ఆగి చూసావు, ఎదురు చూసావు అని అంటే అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే నేను ఇంకా పెద్ద సత్యాన్ని నీకు చెప్పలేదు, ఇంకా ఉంది, నీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఆ ఆవిష్కరణ, ఆ చమత్కారాన్ని తెరిచే తాళం చెవి అవుతుంది. ఇది ఇప్పటికే స్వర్గం నుండి నీ ఇంటి వైపు దిగుతోంది. నీ పేరు రాయబడి ఉంది, నీ పేరుతో సహా దిగుతోంది. గాఢంగా శ్వాస తీసుకో, నీ మనసుని కేంద్రీకరించు, సిద్ధంగా ఉండు. కొన్ని నిమిషాల్లో నీ ఆర్థిక అద్భుతం నీ జీవితంలో ఎలా చురుకవుతుందో దాన్ని ఇప్పుడు ఎందుకు అందుకోవాలని, నేను నిన్ను ఎందుకు ఎన్నుకున్నానో చూపిస్తాను. నేను నిన్ను ఎందుకు ఎంచుకున్నానో, ఎందుకు ఎన్నుకున్నానో అర్థమవుతుంది. నాకెంతో ఇష్టమైన బిడ్డవి కదా, శ్రద్ధగా విను. ఎందుకంటే నువ్వు అందుకుంటున్నది సాధారణ సందేశం కాదు. ఇది నా హృదయం నుండి నీ జీవితంలోకి నేరుగా ఆధ్యాత్మిక ఒక బదిలీ, ఒక ప్రయాణం. నువ్వు భయపడిన ప్రతిసారి కూడా, నువ్వు చేసిన ప్రతి ప్రార్థన కూడా ఎవ్వరూ వినలేదని భావిస్తూ నేను నువ్వు బాధపడటం నేను అన్నింటినీ చూశాను, విన్నాను, అక్కడే ఉన్నాను. ఈ వీడియోని ఆపటానికి ప్రయత్నించొద్దు, ఎందుకంటే నువ్వు ఈ సందేశంతో ఎంతకాలం పట్టుకుని ఉంటావో నేను నీకోసం సిద్ధం చేసిన ఆ విషయం అంత ఎక్కువగా నీ ముందు తెరుచుకుంటుంది. ఈరోజు నేను నీకు అర్థమైందనుకుంటున్నాను. నేను పంపుతున్న ఆర్థిక అద్భుతం ఒక భ్రమ కాదు, ఖాళీ వాగ్దానం అంతకంటే కాదు. ఇది నిజం, ఇది స్పష్టం. ఇది నీ జీవితంలో మూడు ఆధ్యాత్మిక తాళం చెవి ద్వారా తెరుచుకోబోతున్నది. వాటిని నేను చివరి వరకు కూడా నీతో కట్టి ఉంచుతాను. అవును, ఈ సందేశంలో నీ అద్భుతం యొక్క ఒక శక్తి దాగి ఉంది తల్లి. కానీ ముందు నువ్వు బహుశా మరచిపోయిన ఒక విషయాన్ని నేను నిన్ను గుర్తు చెయ్యాలి. ఇప్పుడు నన్ను గుర్తు చెయ్యనివ్వు. నేను బంగారం మరియు వెండి యొక్క యజమానిని. ఇతరులు ఆ బంగారపు వెండి గోడల్లో మాత్రమే చూడగలరు, కానీ నేను మాత్రం ఆ తలుపులను కూడా తెరవగలను. కావలసినంత సంపద కూడా నేను తెచ్చుకోగలను. నేను ఎడారిలో కూడా ఒక సమకూర్పు యొక్క విత్తనాలను అందించగలను. అవసరమైతే నా యొక్క విశ్వాసం చూపించడానికి స్వర్గం నుండి కూడా నేను ఏదైనా కూడా కురిపించగలను. నీ పరిమితులను, నీ ఖాళీ చేతులను లేదా ఇంకా చెల్లించిన బిల్లులపై దృష్టి పెట్టకు బిడ్డ. నా వైపు చూడు, ఎందుకంటే నేను నీ అపరిమిత సంపద ఈరోజు నేను నీ హృదయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాను. ఒక అపరిమిత సంపద నీ జీవితంలోకి కురిపించబోతున్నాను, నీ మనసులో కూడా నిండబో నింపబోతున్నాను. దాన్ని ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వని నేను కోరుకుంటున్నాను. నువ్వు చూసేదానికంటే కూడా విశ్వసించు బిడ్డ, నమ్ము. ఎందుకంటే నిజమైన అద్భుతం నువ్వు నీ పరిస్థితుల్ని ఎదురుగా నమ్మినప్పుడు మొదలవుతుంది. ఈ మాటను నువ్వు వింటున్నప్పుడు ఒక ఆధ్యాత్మిక ప్రపంచంలో ఏదో కదలటం మొదలవుతుంది. నీ భవిష్యత్తు కోసం నియమించబడిన సాయి శక్తి ఇప్పటికే కదులుతోంది. అదృశ్య హస్తాలు అన్నింటినీ ఏర్పాటు చేస్తున్నాయి. సాయి అదృశ్య హస్తాలు అన్నింటికీ కూడా నాంది పలుకుతున్నాయి. నీ అద్భుతం సరైన సమయంలో నువ్వు చేరుకున్నావని అందుకే నీతో నేను చెబుతున్నాను. డిస్కనెక్ట్ చెయ్యకు, వదులుకోకు, చివరి వరకు ఉండు, సాయి శక్తిని పట్టుకో. ఎందుకంటే ఒక ధైర్యమైన, సూటిగా, శక్తివంతమైన శ్వాసక్రియ ద్వారా ఈ అద్భుతాన్ని నీ జీవితంలో ఎలా ఆకర్షించవచ్చో నేను నీకు చూపిస్తాను. కానీ నువ్వు ముందుకు వెళ్లే ముందు ఒక ముఖ్యమైన పని చెయ్యాలి బిడ్డ. నాతో కలిసి చెయ్యి. ఈ మాట నీ హృదయాన్ని తాకుతున్నట్లయితే, ఇది నీ కోసమే అని నీకు అనిపిస్తే ఒక చిన్న అడుగు వెయ్యి. ఇది నా స్వరాన్ని వేల మందికి చేర్చే ఈ కార్యాన్ని నువ్వు ఆశీర్వదించి నీ చేతుల మీదుగా చెయ్యి. అంతే మాత్రమే కాకుండా ఇది నీ నమ్మకం యొక్క దారి కూడా. ఇది ఒక సాధారణ అడుగు అయినప్పటికీ ఇది సాయి శక్తితో నిండి ఉంది. నువ్వు నా స్వరానికి నమ్మకంతో స్పందించిన ప్రతిసారి స్వర్గంలో ఏదో వేగంగా తిరుగుతుంది, కదులుతుంది. కాబట్టి ఇప్పుడు ఏమాత్రం సంకోచించకుండా దీన్ని చేసి తీరు. నీ ఆర్థిక అద్భుతం విడుదల కాబోతుంది ఈ క్షణమే అని నీకు అనిపిస్తే కింద ఇలా రాయి బిడ్డ. ఇక్కడ నాకు నువ్వు రాసి పెట్టు. ఏమని? బాబా, నేను సిద్ధంగా ఉన్నాను, నాకు అనిపిస్తోంది నా జీవితంలో ఈ అద్భుతం జరగబోతోందని, నా సాయి ఈ అద్భుతం జరిపించబోతున్నాడని నా మనసుకి వందకి వంద శాతం కూడా అనిపించింది, నమ్మకం వచ్చింది.
నిజంగానే నా అదృష్టపు తాళపు చెవి నన్ను వెతుక్కుంటూ వస్తోంది. నేను అర్హురాణ్ణి, అర్హురాలిని, నేను సిద్ధంగా ఉన్నాను. బాబా, నువ్వు ప్రసాదించింది నేను అందుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అని ఇక్కడ ఒక్క మాట రాయి బిడ్డ. నీ కోరిక మరింత త్వరగా తీరటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తు. నేను చెప్తున్నాను కదా, నువ్వు నమ్మింది ప్రతి ఒక్కటి కూడా జరిగి తీరుతుంది. ఇన్నాళ్ళు ప్రజలు ఎవరైతే నిన్ను చూసి ముఖం తిప్పుకున్నారో వాళ్లే నీతో మాట్లాడతారు, నీకోసం ఎదురు చూస్తారు. విశ్వాసంతో, నమ్మకంతో ఉచ్చరించే ప్రతి శక్తి కూడా కలిగి ఉంటుంది. ఆ మాట కోసం ఎంతోమంది ఎదురు చూస్తారు. ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే రాయి బిడ్డ ఇక్కడ, నా ఆర్థిక అద్భుతం నా వైపు వస్తోంది. నా నమ్మకం యొక్క సాధారణ అడుగు చిన్నది కావచ్చు, కానీ ఇందులో అపారమైన శక్తి ఉంది. ఇది స్వర్గంలో గుండెల్లో మారుమోగుతోంది. నీ జీవితం దేనికోసం నియమించబడి ఉందో సాయి శక్తి దీన్ని ఒక సంకేతంగా తీసుకుంటోంది. నీ ఆశీర్వాదాల చక్రాన్ని మరింత వేగంగా తిప్పుతున్నాడు. అలాగే నమ్మకంతో ఒక పని చురుకైనప్పుడు తక్షణమే కూడా సాయి స్పందన ఉత్పన్నమవుతుంది అని నా బిడ్డలు నమ్మినప్పుడు నాకు చాలా ఇష్టం. కానీ వారు ఆ విశ్వాసం ప్రకారం పని చేసినప్పుడు నాకు ఇంకా ఎక్కువ ఇష్టం. కాబట్టి నేను ఈరోజు నీతో చెబుతున్నాను, సంకోచించకు, భయపడకు. ఇప్పుడు చాలా ఆలస్యమైందని లేదా నీ పరిస్థితి చాలా సంక్లిష్టమైందని ఆలోచించకు తల్లి. నాకు ఏది అసాధ్యం కాదు. నువ్వు ఒక గాఢమైన పరివర్తనను అనుభవించబోతున్నావు. నేను నీ కన్నీళ్లను చూశాను. నా ప్రియమైన బిడ్డవి కదా నువ్వు. నువ్వు నీ చివర మిగిలిన డబ్బును లెక్కించినప్పుడు ఆ నొప్పిని నేను అనుభవించాను. అంతా అయిపోయి ఆఖరున ఒక్క రూపాయి ఉన్నప్పుడు ఈ ఒక్క రూపాయి ఉంది, నేనేం చెయ్యను అని నువ్వు బాధ అనుభవించావు చూడు. ఆ రూపాయి లెక్కపెట్టి ఆ బాధను నేను అనుభవించాను, నా గుండె అనుభవించింది. నువ్వు నీ బాధ్యతలను నెరవేర్చలేకపోతున్నానని నిరాశ ఆలోచనలు నీ మనసును చుట్టుముట్టినప్పుడు నేను అక్కడే ఉన్నా, పక్కనే ఉన్నా, విన్నాను. ప్రతి క్షణంలో నేను నా ఆత్మ నీకు ఆసరాగా ఉంది. కాబట్టి ఈ మాట సాధారణమైనది కాదు. ఇది నీది. ఇది నీకు నేరుగా సంబోధించబడింది. దీనిపై నీ పేరు రాయబడింది. నువ్వు ఈ వీడియోను చూడటం యాదృచ్ఛికం అంతకంటే కూడా కాదు. ఇది పూర్తిగా రూపొందించబడిన ఒక క్షణం. ఇక్కడ నీ కోసం సరైన సమయంలో సాయి శక్తి దర్శనం అవ్వటానికి సమలేఖనం చేశాను. నేను ఈ క్షణాన్ని నీ కోసం సిద్ధం చేశాను. ఇది నీ భవిష్యత్తుతో, నీ శక్తితో సమావేశంగా కనెక్ట్ అయ్యే రోజు. నేను నీకు మూడు స్పర్శ సంకేతాలు చెబుతాను తల్లి. ఇవి నీ అద్భుతం ప్రత్యక్షమయ్యే ముందు నువ్వు చూస్తావు. ఈ సంకేతాలు నిన్ను భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా మరియు ఆర్థికంగా సిద్ధం చేస్తాయి. దానివల్ల నువ్వు అందుకునే దానిని నిర్వహించగలుగుతావు. నేను కేవలం నిన్ను ఆశీర్వదించాలనుకోవటం లేదు. నేను నీకు ఇచ్చిన దాన్ని ఎలా గుణించాలో నేర్పించాలనుకుంటున్నాను. మొదటి సంకేతం ఏంటో తెలుసా? నీ ప్రస్తుత ఇబ్బందుల మధ్యలో కూడా నిన్ను చుట్టుముట్టే ఒక అతీంద్రియ శాంతి. ఆ శాంతి నా ముద్ర అవుతుంది, నా చేతి స్పర్శ అవుతుంది. ఇది తర్కం కాదు, ప్రతిదీ పరిష్కరించబడినందుకు కాదు, ఇది నా ఉనికి నీపై ఒక ఘన రూపంలో ఉన్నందుకు నువ్వు విశ్రాంతిని అనుభవిస్తావు. నీ మనసు శాంతిగా ఉంటుంది. ఇది నా మొదటి నిర్ధారణ అవుతుంది. ఇక రెండవ సంకేతం, నువ్వు విస్మరించుకోలేని ఒక ప్రేరణ లేదా నిరంతర ఆలోచన. ఇది ఒక సాధారణ ఆలోచన కాదు. ఇది సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఉద్దేశంతో నిండిబడి ఉంది, సంకల్పంతో నిండి ఉంది. ఆ ఆలోచన ఒక తాళం చెవి అవుతుంది, ఒక ప్రత్యేక సూచన అవుతుంది. దాన్ని నువ్వు పాటిస్తే అది నీ ఆర్థిక అద్భుతం యొక్క తలుపులను తెరుస్తుంది. ఇక మూడవ సంకేతం, ఒక వ్యక్తి ఎవరో ఒకరు నీ వద్దకు వస్తారు. ఒక మాట, ఒక కనెక్షన్, ఒక ప్రతిపాదన లేదా ఒక సంపదతో ఆ వ్యక్తి నేను నీ దగ్గరికి రావటానికి సమకూర్చాను. అతను ప్రతి ఒక్కదాన్ని కూడా నీ కోసం ఉపయోగించే ఒక సాధనం అవుతాడు. ఆ వ్యక్తి నీకు ముందే తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదా కొత్త వ్యక్తి కూడా కావచ్చు. కానీ నీకు తెలుసు ఇది నేనే అని. ఎందుకంటే ప్రతిదీ కూడా అనుగ్రహంతో ప్రవహిస్తుంది. ఒత్తిడి లేదు, హేతుబద్ధత లేదు, అస్తవ్యస్తము లేదు. కేవలం శాంతి, నిశ్చయత, ఆనందం, ఈ మూడు సంకేతాలను స్వీకరించు. శాంతి, దైవిక ఆలోచన మరియు ఒక ముఖ్యమైన కనెక్షన్ ఇప్పుడు నీ వైపుకు వస్తున్నాయి. కొన్ని శక్తులు నీ వైపుకి వస్తున్నాయి. ఈ సమయంలో నువ్వు విశ్వాసంతో మరియు క్రియతో ఎదురు చూస్తున్నప్పుడు ఆగవద్దు, ప్రకటిస్తూ ఉండు, నమ్ముతూ ఉండు. ఈ మాటతో కనెక్ట్ అవ్వు, ఈ మాటను పట్టుకో. ఈ వీడియోని అవసరమైనన్ని సార్లు చూడు, ఎందుకంటే నువ్వు ప్రతిసారి విన్నప్పుడు నీ విశ్వాసాన్ని, నమ్మకాన్ని పోషిస్తున్నావు. పోషించబడిన విశ్వాసం ఒక పంటను చాలా సమృద్ధిగా పండిస్తుంది. సంకోచం ఈ మాటను నీ నుంచి దొంగలించనివ్వకు. శత్రువు నిన్ను ఓటమి వైపు, ఆలోచనల వైపు అంతా కలుషితం చేసేస్తాడు, వికలం చేసేస్తాడు. అలా ఈ ఓటమి అన్నదాన్ని నీ జీవితంలోకి రానివ్వకు. దాని అంత పెద్ద శత్రువు ఇంకొకటి లేరు. నువ్వు అప్పుల కొరత లేదా వీటి కోసం నువ్వు జన్మించలేదు. నువ్వు నా శక్తిని, నా ఘనతని చూపించటానికి, ప్రతిబింబించటానికి, నిరూపించటానికి నిన్ను నేను సృష్టించాను. తల ఎత్తుకొని జీవించటానికి నేను నీలో ఉంచిన సంపదను అందుకోవటానికి, దానివల్ల నేను నీ నిత్య భవిష్యత్తు ప్రణాళికను నెరవేర్చగలుగుతాను. కాబట్టి లే బిడ్డ, నమ్ము, ప్రకటించు, కనెక్ట్గా ఉండు, శక్తిని పట్టుకో, వదలకు. ఎందుకంటే ఈ రోజు నేను నీ జీవితంలో ఒక డబ్బుకి సంబంధించిన, ఒక ధనానికి సంబంధించిన ఒక అద్భుతాన్ని పంపించబోతున్నాను. దానిని ఎవ్వరూ ఆపలేరు, వారి తరం కాదు. దీన్ని ఇప్పుడే స్వీకరించు.
ఈ వీడియోని ఆపొద్దు, ఎందుకంటే నువ్వు నా మాట ఒక అద్భుతంగా మారే ఖచ్చితమైన బిందువు దగ్గర ఉన్నావు. నువ్వు ఎదురు చూసినటువంటి ఒక ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి మధ్య గీత వద్ద ఉన్నావు. నీ నమ్మకం పరీక్షించబడింది, ఒక మార్గాన్ని అధిగమించావు. ఈరోజు నేను నిన్ను తెలుసుకోవాలి అనుకుంటున్నా. నువ్వు జీవించింది ప్రతిదీ వృధా కాలేదు. ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి నిద్రలేని రాత్రి, ప్రతిసారి నీ సమాధానాల కంటే ఎక్కువ ప్రశ్నలతో మంచంలోకి వెళ్ళినప్పుడు నేను అన్నింటినీ నమోదు చేశాను. నేను నీ తల్లిని, తండ్రిని. నేను నిన్ను రహస్య స్థలంలో చూశాను. ఇప్పుడు ఆ ప్రజలు ముందు నీ బహుమతిని ఇచ్చే సమయం నాకు వచ్చింది. ఇన్నాళ్ళు ఎవరైతే నిన్ను చూసి నవ్వారో, హేళన చేశారో, చీకొట్టారో, చీత్కరించుకున్నారో అలాంటి ప్రజల ముందు నీకు విలు కట్టలేని, వెల కట్టలేని ఒక బహుమతిని వారు ముందు ఇవ్వబోతున్నాను. వారంతా కళ్ళప్పగించి నీ వైపు చూస్తారు. అలాంటి రోజు రేపు రాబోతోంది. నేను నిన్ను వదిలేశానని, అశ్రద్ధతో చూస్తున్నానని ఎదురు చూసావు, కన్నీళ్లు పెట్టుకున్నావు. నేను నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు బిడ్డ. సాయి తన బిడ్డలని, తన నమ్మిన భక్తులని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఏదో ఒక రకంలో, ఏదో ఒక సూక్ష్మ రూపంలో కనిపెట్టుకుని కాపాడుతూనే ఉంటాడు. నువ్వు నా బిడ్డవి, నువ్వు నా ఉనికివి. ఏ మాత్రం నువ్వు బాధ అనుభవిస్తున్నా ఆ సాయి అనుభవిస్తాడు ఆ బాధ. అక్కడే ఉన్నా, నువ్వు చూడలేని వాటి నుండి నిన్ను కాపాడుతూ రక్షించుకుంటూ ఉన్నా. ఈరోజు ఈ క్షణంలో నువ్వు ఎదురు చూస్తున్న ఒక ఆర్థిక అద్భుతాన్ని నేను నీకు చూపించబోతున్నా. కానీ ఇది కేవలం డబ్బు బదిలీ కాదు, ఒక మనసుకి సంబంధించింది. నేను నీ మనస్తత్వాన్ని, నీ అలవాట్లని, నీ బంధాలను మరియు నీకు ప్రతి ఒక్కటి సమకూర్పును చేసే నీ దృక్పథాన్ని మార్చబోతున్నా. నువ్వు రేపటి భయంలో జీవించాలని కోరుకోవటం లేదు, కానీ నేను నీ అపరిమిత సంపదనని పూర్తి విశ్వాసంతో నువ్వు జీవించాలి అని అనుకుంటున్నాను. చివరి వరకు కూడా ఉండు బిడ్డ. ఎందుకంటే నేను నా మాటలో ఉన్న ఒక సూత్రాన్ని వెల్లడించబోతున్నా, ఒక అద్భుతమైన సూత్రాన్ని వెల్లడిస్తా. దాన్ని నేను నీకు ఇవ్వబోతున్నా. చాలా మంది విస్మరిస్తారు. నీకు ఇవ్వబోయే ఆ సమృద్ధి నిలబెట్టుకోవాలి అంటే దాన్ని స్వీకరించాలి, అనుభవించాలి. ఎందుకంటే ఇక్కడ నేను కేవలం నీ ఆర్థిక స్థితిని మార్చడానికి ఆసక్తి చూపటం లేదు. నేను నీ మొత్తం వాతావరణాన్ని మార్చాలనుకుంటున్నాను. నేను నీకు చింత ఉన్న చోట శాంతిని, గందరగోళం ఉన్న చోట స్పష్టతను, నిరాశ ఉన్న చోట ఉద్దేశాన్ని, సంకల్పాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. నేను నువ్వు స్పందన ఆధారంగా జీవించటం ఆపి దృష్టితో జీవించటం ప్రారంభించాలి అనుకుంటున్నాను. ఆ దృష్టి మనుషుల నుండి కాదు, నా నుండి వస్తుంది. ఎందుకంటే నేను మార్గం లేని చోట మార్గాన్ని సృష్టిస్తాను. నేను ఎవరూ మోయలేని తలుపులను నీ కోసం తెరిచి ఉంచుతాను. నేను ఎవరిని ఆశీర్వదించాలని నిర్ణయించానో తప్పకుండా ఆశీర్వదిస్తాను. గతం, తప్పులు, వైఫల్యాలు నన్ను ఆపలేవు. నువ్వు ఈ అద్భుతానికి అర్హుడివి, ఎందుకంటే నువ్వు సహనం చూపించావు. నువ్వు చాలాసార్లు వదిలేయాలని అనుకున్నప్పుడు, నువ్వు ఆగాలని అనుకున్నప్పుడు కూడా నీ విశ్వాసాన్ని నువ్వు నిలబెట్టుకున్నావు. ఎదురు చూసావు, అలసిపోయిన పాదాలతో నడిచావు.
నేను ఈ విశ్వాసాన్ని బహుమతిగా ఇస్తాను. శ్రద్ధగా విను తల్లి, నేను పంపించే ఆర్థిక అద్భుతం మానవ మార్గాల ద్వారా కాదు, సాక్షాత్తు స్వర్గం నుంచి కూడా ఆ ద్వారాలు నీకు తెరుచుకోబోతున్నాయి. నీకోసం వస్తున్నటువంటి తాత్కాలిక ఉపశమనం కాదు అది. నీ జీవితం ఒక కొత్త వేదిక. ఈ వేదిక నిన్ను అప్పుల నుండి బయటపడవేస్తుంది. అంతేకాదు, ఇతరులను ఆశీర్వదించే స్థితిలోకి నిన్ను తీసుకువెళ్తుంది. ఇదే తాళం చెవి నేను నిన్ను ఆశీర్వదించి నీకు అందిస్తున్నాను. దానివల్ల నిన్ను ఆశీర్వదించగలుగుతాను. నేను కేవలం నిన్ను సమృద్ధిగా చెయ్యటం లేదు, నేను నిన్ను అనేక మందికి సమకూర్పు అయ్యేలాగా చేస్తున్నాను. ఇంకా తెలియని వ్యక్తులు నీకు పరిచయం కాబోతున్నారు, వారి ద్వారా ప్రభావితం అవుతావు. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా నీ గాయాలు ఇతరుల కొరకు తెరిచిన తలుపులుగా మారతాయి. నీ పాఠాలు ఇతరుల కోసం గుణపాఠాలుగా నువ్వు నేర్పిస్తావు. ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క మాట ఇతరులకి మార్గదర్శకంగా మారుతుంది. రేపటి రోజున నీ కోసం అందరూ కూడా అర్రులు చాస్తారు, అందరూ కూడా నీ కోసం పరుగులు పెడతారు, నీ కోసం వెంట పడతారు. ఎందుకంటే నువ్వు నమ్మావు, సాయిని నమ్మావు, నిన్ను నమ్ముకున్నావు, ఓర్పుతో ఉన్నావు. కాబట్టి ఈరోజు ఇంతటి అదృష్టపు తాళపు చెవి నీ కోసం నేను అందిస్తున్నాను. ఈ అదృష్టం తాళపు చెవిని అందుకొని నీ జీవితంలో ఉన్న దరిద్రాన్ని మొత్తం కూడా దూరం చేసేసి ఎంతో అద్భుతంగా నువ్వు జీవించాలనే ఈ సాయి కోరిక బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.